జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భాగంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏమంటున్నారు? ప్రతి ఓటరును కలవండి, పోలింగ్ శాతం పెరిగేలా చూడండి. వాస్తవానికి ఇది దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. ప్రతి ఓటర్ని కలవాలి. ఓటర్లు మీకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం ఎవరన్నా ఒకరు మాకు కలుస్తారేమో అని చెప్పేసి కొంతమంది ఎదురు చూస్తున్నారు. ప్రతి ఓటర్ని కలవండి, వేయడానికి సిద్ధంగా ఉన్నారు, వస్తలేరని వెయిట్ చేస్తున్నారు ఓటర్లు. ఇది వాస్తవం. ప్రతిపక్షాల సోషల్ మీడియా దుష్ప్రచారాన్ని ఆధారాలతో తిప్పికొట్టండి. వాస్తవానికి చాలా దుష్ప్రచారాలు చేస్తున్నారు, దాన్ని తిప్పికొట్టాలి. వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా ప్రజలల్లా మాత్రం మద్దతు ఉన్నది. ఎందుకంటే ఓటెయ్యాలి, నవీన్ యాదవ్ని గెలిపియాలి అనే ఒక మైఫిల్లో ఉండిపోయారు అందరూ. ఎక్కడ చూడు గెలిపియాలి గెలిపియాలి. కొంతమంది ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గాలలో ఏదైతే స్లమ్ ఏరియా ఉన్నదో అక్కడ ప్రజలు కూడా చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఈ Revanth Reddy అన్ని చేసుకుంటూ పోతున్నాడు. మనం రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే మనకున్న సమస్యలు మనం వాళ్ళకి చెప్పుకొని పరిష్కరించుకోవచ్చు అన్న ఆలోచన పెరిగింది ప్రజలల్లో. ఆటో వాళ్ళు మాత్రం అదే అంటున్నారు, అరే అమ్మ ఏ పార్టీ కాదురా నాయన, మనం అధికారం ఉన్న పార్టీకి ఓట్లేసి మనకేమేం సమస్యలు ఉన్నాయేమో మనం చేవించుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఉన్నారు చాలామంది కూడా. వీళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఏం కాదు, జూబ్లీహిల్స్లో గెలుపు మనదే, సర్వేలన్నీ మనకే అనుకూలం, భారీ మెజార్టీ సాధించాలి, అందరూ సమన్వయంతో పనిచేయాలి, మంత్రుల సమీక్షంలో సీఎం Revanth Reddy. వాస్తవానికి వీళ్ళు గెలుస్తారన్న ధీమాల వీళ్ళు ఉన్నారు, వాళ్ళేమో గెలుపు కోసం వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే భారీ మెజార్టీ రావాలని ముఖ్యమంత్రి Revanth Reddy గారు అంటున్నారు. కాకపోతే ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరిని కలవాలి, ఇక గెలిచిపోయినాం అన్న ఒక సంతోషంలో ఒక హడావుడిలోనే వీళ్ళు తిరుగుతున్నారు. అది కాదు, ప్రతి ఓటర్ని కలవాలి, కలిసి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి ఏంది తెలుసుకుంటూ పోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్తున్నారు. ఇది మాత్రం వాస్తవం. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రజలలో పోతే మీకు విజయం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ మీద వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన విధ్వంసం ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. కేటీఆర్ ఎన్ని జిమ్మిక్కులు వేసినా ఆయన వంకరొంకర మాట్లాడి, తింగర తింగర మాట్లాడి, ఏదో ఇట్లా పెట్టి తుత్తు పుప్పు అని అనుర్రి, ఇవన్నీ ఏ చెప్పినా ఆయన ఆటలు సాగుతలేవు. జనాలందరూ చీదరించుకుంటారు. ఎన్ని డబ్బులు పెట్టి ఎంట తీసుకొచ్చుకున్నా కానీ జనాల కాళ్ళ మీద నమ్మకం లేదు, భయపడుతున్నారు. వాళ్ళకు ఓటేద్దామంటే పుసుక్కున కర్మగాలి మళ్ళా వీళ్ళు గెలిచినా కానీ ఇప్పుడు ఇన్ని రోజులైతే మాగంటి గోపీనాథ్ ఏం చేయలే, ఇప్పుడు కూడా ఏం చేయడు. అదేదో Naveen Yadav గెలిపిస్తే ఆయన ఖచ్చితంగా చేస్తాడు అనే ఒక నమ్మకం వాళ్ళల్లో ఉన్నది.